ముంబైకి బౌలింగ్లో ట్రంప్ కార్డు తురుపు మొక్క అంటే ఎవరు? బౌల్ట్ లాంటి బౌలర్ ఉన్నా కూడా వాళ్ళు నమ్ముకునేది, నమ్మకం పెట్టేది ఏస్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా మీదే. మరి అలాంటి బౌలర్ పంజాబ్ కింగ్స్కి లేడా అంటే ఉన్నాడు. కానీ గత మూడు మ్యాచ్లుగా అతని సేవలను మిస్ అవుతోంది పంజాబ్ కింగ్స్. తనే yuzvendra chahal. పంజాబ్ కింగ్స్కే కాదు, ఐపీఎల్లోనే అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్ అంటే చాహలే. రెండు వందల పంతొమ్మిది వికెట్లున్నాయి చాహల్ ఖాతాలో. ఐపీఎల్లో మరే బౌలర్ కూడా రెండు వందలకు పైగా వికెట్లు తీయలేదు. ఈ ఐపీఎల్లో కూడా చాహల్ మంచిగానే బౌలింగ్ చేశాడు. పన్నెండు మ్యాచ్లు ఆడిన చాహల్ పద్నాలుగు వికెట్లు తీశాడు. కేకేఆర్, చెన్నై జట్లపై నాలుగేసి వికెట్లున్నాయి అతని ఖాతాలో. పంజాబ్ నూట పదకొండు పరుగులకే ఆల్అవుట్ అయినప్పుడు కేకేఆర్ను తొంభై ఐదు పరుగులకే ఆల్అవుట్ చేసి పంజాబ్ సంచలన విజయం సృష్టించినప్పుడు నాలుగు వికెట్లు తీసి దుమ్మురేపాడు చాహల్. అలాంటి చాహల్ గాయం కారణంగా గడిచిన మూడు మ్యాచ్లు ఆడకపోవడంతో పంజాబ్ డల్ అయింది. క్వాలిఫైర్ వన్లో అయితే అటు పేస్ బౌలింగ్లో మార్కో యాన్సన్ లేక, ఇటు స్పిన్ బౌలింగ్లో చాహల్ లేక పంజాబ్ తడబడింది, ఆర్సీబీ చేతిలో ఓడిపోయింది. ఇప్పుడు ఫైనల్కి వెళ్లాలంటే, ముంబైని ఓడించాలంటే చాహల్ లాంటి సీనియర్ బౌలర్ ఉండడం పంజాబ్కి అవసరం. చాహల్ కూడా గాయం నుంచి కోలుకుని ఈరోజు మ్యాచ్లో బరిలోకి దిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. చూడాలి మరి పంజాబ్ ప్రయోగించనున్న ఈ బ్రహ్మాస్త్రం క్రూషియల్ టైంలో పంజాబ్ను సేవ్ చేస్తుందో, ఐపీఎల్ ఫైనల్కి తీసుకువెళ్తుందేమో.